Vikarabad జిల్లా తాండూరులోని నాగసముందర్ గ్రామంలో రైతులు వాగు దాటాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టి గ్రామ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఎం డిమాండ్ చేసింది. శివనగర్ ప్రాజెక్టులో బ్యాక్ వాటర్ నిల్వ ఉండడంతో వాగు దాటాలంటే రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సమస్య పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వీడి రైతులతో కలిసి సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆందోళన చేపడతామని సిపిఎం నేతలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పొలాలకు వెళ్ళడం కోసం రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి మన కండ్లకు కట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు వర్షాకాలం వల్ల శివసాగర్ బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో దాని మూలంగా రైతులు వాళ్ళ యొక్క పొలాలకు పోవాలంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకు నిదర్శనం వాళ్ళు చేసుకున్నటువంటి ఈ పడవనే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 500 మంది రైతులు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతుంటే తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నటువంటి పాలకులు మరి ఇటువంటి రైతులు వాళ్ళ కళ్ళకు కనిపించడం లేదా అని ఈరోజు మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో అనేక హామీలు ఇచ్చిందని ఇప్పటికీ రైతులు చెప్తా ఉన్నారు. ఆ హామీలు అమలు కాలేదు కాబట్టి ఈరోజు మళ్ళీ మరో గవర్నమెంట్ ఈరోజు రైతులు ఐక్యంగా ఉండి మరో గవర్నమెంట్ ఈరోజు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అన్న ఈ రైతుల కోసం పట్టించుకుంటుందా లేదని ఈరోజు మేము సిపిఎం పార్టీకి అడగదలుచుకున్నాం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో ఇప్పటికైనా రైతుల గోస విని వాళ్ళ యొక్క సమస్య పరిష్కారానికి కృషి చేయాలని, లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులను ఐక్యపరిచి ఆందోళన పోరాటం చేయడం కోసం గిట సిపిఎం పార్టీ ముందుంటుంది. ఆ విధంగా రైతులకు అండగా ఉంటూ పోరాటం చేస్తామని, అవసరం అనుకుంటే కలెక్టర్ అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయాల ముందు గిట రైతులను ఐక్యపరిచి ఉద్యమం చేస్తామని.